Hello guys, weight loss journey start చేద్దామని అనుకున్నా. ఫస్ట్ ఫస్టే మూడు మీల్స్ రీప్లేస్ చేయడం కష్టం కాబట్టి ఒక్క బ్రేక్ఫాస్ట్ ఒకటి రీప్లేస్ చేద్దామని అనుకున్నా. ఈరోజు మన డే వన్ బ్రేక్ఫాస్ట్ ఏంటో తెలుసా? ఒక త్రీ ఫోర్ స్పూన్స్ Oats తీసుకోండి. దాన్ని అటు ఇటు ప్యాన్ మీద రోస్ట్ చేయండి. కొంచెం మంచి ఫ్రేగ్రెన్స్ రాగానే దించేసేయండి. తర్వాత అది మిక్సర్ జార్లో వేసుకుని తర్వాత ఒక్క బనానాని ఇదిగోండి ఇలా స్లైసెస్ కింద స్మూత్గా కట్ చేసుకోండి. చూస్తేనే చాలా బాగుంది కదా. కట్ చేసుకున్న తర్వాత అయితే మిల్క్ వేసుకోవచ్చు, లేకపోతే ఓన్లీ వాటర్ కూడా వేసుకోవచ్చు. మిల్క్ వేసుకున్నా కానీ వాటర్ వేసుకోవాలి. నాకు మిల్క్ పెద్ద ఇష్టం ఉండదు. సో నేను కొంచెం కన్సిస్టెన్సీ పెంచడానికి, చిక్కగా ఉండడానికి ఒక జస్ట్ ఫార్మాలిటీకి త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. ఇదిగోండి చూసారు కదా, లైట్గా వేసుకున్నా మిల్క్. తర్వాత పీనట్ బటర్ ఉంటుంది కదా, అది నేను క్రంచీ పీనట్ బటర్ తీసుకున్నాను అనమాట. క్రంచీ అంటే ఏంటంటే వేరుశనగ గుళ్ళు అక్కడక్కడ మనకు ముక్కలు తగులుతూ ఉంటాయి. స్మూత్ అంటే ఏంటంటే మొత్తం పీనట్ బటర్ లానే ఉంటుంది, మనకి ఎక్కడ పీనట్స్ తగలవన్నమాట. సో ఇది కూడా వేసేసుకున్న తర్వాత పీనట్ పీనట్ బటర్ నాకు తినడం అలవాటు అనమాట. సో మధ్యలో కొంచెం కక్కుర్తి పడ్డాను. అయితే తర్వాత ఈ వాటర్ వేసేసుకుంటాము, చిల్డ్ వాటర్. నేనైతే హాఫ్ లీటర్ బాటిల్లో కూడా ఇంకా హాఫ్ వేసుకున్నాను. చూడండి క్వాంటిటీ అక్కడి వరకు వేసుకున్నాను. నాకు ఫస్ట్ డే కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువైనాయి అనిపించింది తర్వాత చూసిన తర్వాత. ఇదిగోండి ఇప్పుడు దాన్ని మిక్స్ చేసేసుకుని మిక్సర్ జార్లో పెట్టేసుకుంటే అయిపోయింది. నేను చిల్డ్ వాటర్ వేసుకున్నాను కాబట్టి కూల్గా సర్వ్ చేసేసుకుంటే అయిపోతుంది. Oats ఉన్నది కాబట్టి ఎక్కువసేపు మనకు ఆకలి లేకుండా ఉంటుంది. ఇంకా బనానా ఫ్రూట్ మంచిది, పీనట్లో కూడా ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం అన్ని హెల్త్. ఇలా డైలీ ఒక బ్రేక్ఫాస్ట్ మనం ప్రయోగిద్దాము. టేస్ట్ ఎలా ఉందో కూడా నేను అప్డేట్ చేస్తాను రేపొద్దున్న. ఇలాంటి రెసిపీస్ నాతో పాటు ట్రై చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.